హెచ్ఎండిఏ అప్రూవల్ ప్లాట్స్ ఇవి.
ఓకే.
అప్రూవల్ ఉంది ఇది హెచ్ఎండిఏ అండి.
ఓకే, ఎంత ఉంటుంది మేడం ఏరియా ఇది? లెంత్ ఎంత మొత్తం ఎంత ఉంటుంది ఏరియా ఇది?
ఇది మొత్తం వచ్చి hundred acres project.
Hundred acres project.
Yes అండి, అవునండి, ఇది హండ్రెడ్ ఏకర్స్ ఉందండి టోటల్ హండ్రెడ్ ఏకర్స్.
మొత్తం హండ్రెడ్ ఎకర్స్ ఉంటుంది మేడం? ఓకే.
మనకి సైజెస్ వచ్చి one sixty seven square yards నుంచి థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయండి.
Okay, thousand square yards.
One sixty seven, two hundred, one eighty, two fifty, three hundred అలాంటి సైజెస్ అన్ని ఉన్నాయి మన దగ్గర.
okay ఓకే, ఎంత ఉంటుంది కాస్ట్ ఎంత ఉంటుంది?
కాస్ట్ అంటే ప్రజెంట్ మనము బయట కంపేర్ చేసుకుంటే వేరే ప్రాజెక్ట్స్ తోటి మనం రీజనబుల్ ప్రైస్ లో చాలా తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నాం.
ఓకే
ఇప్పుడు స్టార్టింగ్ దశలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే మనకు ఒక రాబోయే ఐదేళ్లలో మంచి రిటర్న్స్ అనేది వస్తాయండి.
ఓకే ఓకే.
అంటే ఈ చుట్టుపక్కల మొత్తము యాక్చువల్ గా చెప్పాలంటే ఇదంతా ఫ్యూచర్ సిటీ అండర్ లోనే ఉంది ఈ ల్యాండ్స్ అన్ని కూడా. సో మధ్యలో ఇప్పుడు ఇటు కూడా సిక్స్టీ ఫీట్ రోడ్స్ వస్తున్నాయి.
మొత్తం four sides sixty four roads.
Four sides sixty feet roads పెట్టాము.
ఓకే.
సో బాగుంటుంది కదా, ఎందుకంటే రేపు అదంతా పెద్ద గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి వెహికల్స్ ఉంటాయి, ప్రాబ్లం రాకుండా ఇన్ ఒకటి అవుట్ ఒకటి అలా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి ఇలా చేసాము.
ఓకే. ఓకే.
ఇది హండ్రెడ్ ఏకర్స్ అని చెప్పాను కదా. సో దీంట్లో అందరూ కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కట్టుకొని ఉండడానికి పార్క్సే కాకుండా ఇప్పుడు మనకి అటు సైడ్ అంతా క్లబ్ హౌస్ వదిలిపెట్టాము.
క్లబ్ హౌస్
ఆ, దాదాపు చాలా పెద్ద ల్యాండ్ అనేది క్లబ్ హౌస్ కి వస్తుంది. క్లబ్ హౌస్ పార్కింగ్ ది, తర్వాత ఇక్కడ చాలా టెన్నిస్ కోర్టు, తర్వాత బ్యాడ్మింటన్ కోర్టు, తర్వాత ఏంటంటే ఇక్కడ పార్కులు, పిల్లలది ప్లే గ్రౌండ్, బ్యాంక్ లోన్ ఉంటుంది.
బ్యాంక్ లోన్ ఉంటుంది.
ఆ, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎవరైనా సరే ఎంప్లాయీస్ పే స్లిప్స్ ఉండి వాళ్ళకు సిబిల్ బాగుంటే మనం లోన్ అనేది అరేంజ్ చేస్తాం.
ఓకే. చేసుకోవచ్చు. ఓకే.
సో నాకు కాల్ చేసి మీరు వచ్చి ప్రాజెక్ట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నేను ఆఫీస్ లో అవైలబుల్ ఉంటాను. సైట్ విజిట్ కూడా మనము ఏర్పాటు చేస్తాము. కస్టమర్ కి సైట్ విజిట్ వెహికల్ ప్రొవైడ్ చేస్తాము. సో మీకు నచ్చిందంటే చక్కగా ప్లాట్ బుక్ చేసుకోవచ్చు.
ఓకే.
లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి.
ఓకే.
కొంచెం టోకెన్ అమౌంట్ తోటి మీరు వచ్చి ప్లాట్ బుక్ చేసుకుంటే మిగతా ప్రాసెస్ అంతా కూడా మీరు లోన్ ప్రాసెస్ అంతా మనమే చేస్తామండి.
Hi friends, welcome to Home and Trade Needs channel. Thank you for your support and subscription అండి. ఫ్రెండ్స్, ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. సో that upcoming videos అన్ని మిస్ కాకుండా చూడొచ్చండి.
ఫ్రెండ్స్, real estate డౌన్ అవుతున్నది అని ప్రతి ఒక్కరు చెప్తున్నారండి. కానీ మనకు తెలుసు, మార్కెట్లో ఎప్పుడైతే డౌన్ ఉంటుందో అప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మంచి ప్రాఫిట్స్ అర్న్ అవుతాయి అవుతాయి. అండ్ ఇప్పుడు మనం అందరం మాట్లాడుకుంటున్నది ఫోర్త్ సిటీ అండి. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు బాగా డెవలప్ చేయాలని చూస్తున్నారు. అండ్ అక్కడ సుమారుగా పంతొమ్మిది వేల ఎకరాల ల్యాండ్ అక్వైర్ చేస్తున్నారు. దాన్ని ఆనుకునే వంద ఎకరాలతోని gated community premier villa projects మీ ముందుకు వచ్చేసినాము. నూట అరవై ఏడు గజాల దగ్గర నుంచి వెయ్యి గజాల వరకు దీంట్లో ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయి.
Internal roads sixty forty feet రోడ్స్తో ఉంటుంది. మనకు నాగార్జున సాగర్ హైవేకి దగ్గరగా ఉంటుంది, కొత్తూరుకు దగ్గరగా ఉంటుంది, కడ్తాల్కి దగ్గరగా ఉంటుంది. అండ్ ఫాక్స్కాన్ కంపెనీ పెట్టబోతున్నారు, దాంట్లో యాపిల్ మ్యానుఫ్యాక్చర్ ఫోన్స్ మ్యానుఫ్యాక్చర్ జరగబోతున్నారు, దానికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇంటర్నేషనల్ స్టేడియం, ఇట్లాంటి ఎమ్యూనిటీస్ అన్నిటికీ చాలా దగ్గరగా ఉండబోతూ మార్కెట్ ప్రైస్ కంటే తక్కువ ధరకి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. Internal roads sixty forty feet road ఉంటాయి and club house, children play area, internal water connection, electricity connections ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Let's go to the video.
Hello madam.
Hi అండి.
ఎలా ఉన్నారు మేడం?
బాగున్నానండి.
ఓకే మేడం, మన కంపెనీ గురించి కంపెనీ డీటెయిల్స్ చెప్పరా?
ఓకే, మన కంపెనీ వచ్చి శ్రీకారం ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అండి.
మన కంపెనీ ఏంటిదంటే ఏం చేస్తారండి? మన కంపెనీలో ఏం చేస్తారు?
మన కంపెనీలో మనము H M D A plots, D T C P plots, farm land plots ని సేల్స్ చేస్తుంటాము.
okay
సేల్స్ ఉంటుంది.
ఓకే ఓకే ఇక్కడ ఇప్పుడు ఎక్కడ ఉన్నాం మనం? మన ఇది ఏరియా చెప్పండి ఒకసారి.
ఇప్పుడు మనం కరెక్ట్ గా శ్రీశైలం హైవేకి దగ్గరలో ఉన్నాము.
ఓకే
హైవేకి ఒక వన్ కిలోమీటర్ దూరంలో మనం హెచ్ఎండిఏ ప్లాట్స్ దగ్గర ఉన్నామండి.
ఓకే వీటికి అన్ని పర్మిషన్ ఉందా మేడం? అంత పర్మిషన్ ఉందా?
ఆ ఉన్నాయండి. హెచ్ఎండిఏ అప్రూవల్ ప్లాట్స్ ఇవి.
ఓకే
అప్రూవల్ ఉంది, ఇది హెచ్ఎండిఏ అండి.
ఓకే ఎంత ఉంటుంది మేడం ఏరియా ఇది? లెంత్ ఎంత మొత్తం ఎంత ఉంటుంది ఏరియా ఇది?
ఇది మొత్తం వచ్చి hundred acres project.
Hundred acres project madam. Okay మొత్తం హండ్రెడ్ ఎకర్స్ ఉంటుందా మేడం ఇది?
Yes అండి, ఎస్ అవునండి, ఇది హండ్రెడ్ ఏకర్స్ ఉందండి టోటల్ హండ్రెడ్ ఏకర్స్.
ఓకే Okay అంటే ఎలా ఇస్తున్నారు మేడం? అంటే ఫ్లాట్స్ ఎంత ప్లేసెస్ ఉంటాయి అంటే?
మనకి సైజెస్ వచ్చి one sixty seven square yards నుంచి థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయండి.
Okay thousand square yards వరకు.
One sixty seven, two hundred, one eighty, two fifty, three hundred అలాంటి సైజెస్ అన్ని ఉన్నాయి మన దగ్గర.
Okay ఓకే ఎంత ఉంటుంది కాస్ట్? ఎంత ఉంటుంది మనకు?
కాస్ట్ అంటే ప్రజెంట్ మనము బయట కంపేర్ చేసుకుంటే వేరే ప్రాజెక్ట్స్ తోటి మనం రీజనబుల్ ప్రైస్ లో చాలా తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నామండి ప్రైస్.
ఓకే ఓకే ఏమేమి సౌకర్యాలు ఉంటాయి ఒకసారి చెప్పరా మేడం దీనికి?
ఏం సార్?
అంటే ఈ ఫ్లాట్ చుట్టూ మనకి ఫ్లాట్ ఎందుకు తీసుకోవాలి, ఏమేమి సౌకర్యాలు ఉంటాయి ఒకసారి చెప్పండి మేడం.
ఇక్కడ ఎందుకు తీసుకోవాలంటే మెయిన్ మంచి క్వశ్చన్ అడిగారు యాక్చువల్ గా మీరు.
ఓకే
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి మనకి ఫ్యూచర్ సిటీ అనేది చాలా ఎక్కువగా వినిపిస్తున్న పేరు కదా.
okay
So fourth city future city అనేది ఫ్యూచర్ అంతా ఇక్కడే ఉంది. మొత్తం నగరం అనేది కొత్త నగరం నిర్మాణం అయ్యే టైం ఇది. సో ఇప్పుడు స్టార్టింగ్ దశలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే మనకు ఒక రాబోయే ఐదేళ్లలో మంచి రిటర్న్స్ అనేది వస్తాయండి.
ఓకే ఓకే
అంటే ఈ చుట్టుపక్కల మొత్తము యాక్చువల్ గా చెప్పాలంటే ఇదంతా ఫ్యూచర్ సిటీ అండర్ లోనే ఉంది ఈ ల్యాండ్స్ అన్ని కూడా.
ఓకే
సో మన పక్కన కాంపౌండ్ వాల్ ఉంది కదా, మీకు కనిపిస్తూ ఉంది.
ఓకే
ఈ కాంపౌండ్ వాల్ పక్క నుంచి మనకు వెళ్ళేదంతా కూడా ఫ్యూచర్ సిటీ అని టౌన్షిప్ కోసంగా ఉన్న ల్యాండ్స్ ఏనండి అవన్నీ కూడా.
okay
so government actual గా ఫ్యూచర్ సిటీ టౌన్షిప్స్ కోసము ఈ ల్యాండ్స్ అంతా పెట్టించింది, నైన్టీన్ థౌజండ్ ఏకర్స్. సో మనకి ఇటువైపు చూస్తే ఇప్పుడు కాంపౌండ్ వాల్ నుంచి అటువైపు వెళ్ళామనుకోండి, మనకి అక్కడ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కాంపౌండ్ వాల్ నుంచి పక్క నుంచి అటు వెళ్తే మనకి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్స్ వస్తాయి.
okay
అటు skill university, young India skill university శంకుస్థాపన జరిగింది కదా.
okay ఈ సిటీ కూడా మనకు దగ్గరలో ఉంది కదా?
ఈ సిటీ ఇటువైపు వస్తుందండి.
ఓకే.
ఇటైతే మనకు స్కిల్ యూనివర్సిటీ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది.
ఓకే.
అలాగే మనకి ఇంకా ఈ చుట్టుపక్కల మెయిన్ వచ్చి ఫ్యూచర్ సిటీ టౌన్షిప్ ఇటే ఉంటుంది.
హైదరాబాద్ కి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మేడం ఇది?
ఇది మనకు అంటే హైదరాబాద్ నుంచి చూస్తే అరౌండ్ సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది. గచ్చిబౌలి నుంచి అయితే మనకు చాలా దగ్గర, ఒక హాఫ్ అన్ అవర్ లో వచ్చేయచ్చు.
గచ్చిబౌలి నుంచి హాఫ్ అన్ అవర్ లో.
హాఫ్ అన్ అవర్ లో.
మేము మెయిన్ రోడ్ నుంచి, హైవే నుంచి అయితే వన్ కిలోమీటర్ కదా?
ఆ, అంతే, హైవే నుంచి వన్ కిలోమీటర్ అండి.
ఓకే. అంటే వీటికి ఏమన్నా అంటే ఈ- ఏమన్నా ఫెసిలిటీస్, బ్యాంక్ లోన్స్ అవన్నీ ఏమన్నా తీసుకోవచ్చా మేడం దీనికి?
ఆ, తప్పకుండా ఇస్తున్నామండి. దీనికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది.
Okay. Okay.
Fifty percent bank loan available ఉంది.
ఓకే.
మీకు సిబిల్ బాగుంటే బ్యాంక్ లోన్ కూడా మనం అరేంజ్ చేస్తాం.
ఈఎంఐ లో మనకు బ్యాంక్ లోన్ లో
ఈఎంఐ కాదు, బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది.
ఓకే.
అంటే ఈఎంఐ అంటే స్కీమ్ టైప్ అయిపోతుంది.
ఓకే.
ఈఎంఐ కాదు, బ్యాంక్ లోన్ ఉంటుంది.
బ్యాంక్ లోన్
ఆ, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎవరైనా సరే ఎంప్లాయీస్ పే స్లిప్స్ ఉండి వాళ్ళకు సిబిల్ బాగుంటే మనం లోన్ అనేది అరేంజ్ చేస్తాం.
ఓకే. చేసుకోవచ్చు.
యాక్చువల్ గా ఇది యాక్చువల్ గా పెద్ద ప్రాజెక్ట్ అండి.
Okay.
దీంట్లో ఇది యాక్చువల్ గా చెప్పాలంటే gated community, premier villa plots, premium villa plots. అంటే ఇది ఏంటంటే ఒక పెద్ద కమ్యూనిటీ అనేది ఫ్యూచర్ లో వస్తుంది.
ఓకే.
ఇది హండ్రెడ్ ఏకర్స్ అని చెప్పాను కదా. సో దీంట్లో అందరూ కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కట్టుకొని ఉండడానికి పార్క్సే కాకుండా ఇప్పుడు మనకి అటు సైడ్ అంతా క్లబ్ హౌస్ వదిలిపెట్టాము.
క్లబ్ హౌస్ కి.
ఆ, దాదాపు చాలా పెద్ద ల్యాండ్ అనేది క్లబ్ హౌస్ కి వస్తుంది. క్లబ్ హౌస్ పార్కింగ్ కి, తర్వాత ఇక్కడ చాలా టెన్నిస్ కోర్టు, తర్వాత బ్యాడ్మింటన్ కోర్టు, తర్వాత ఏంటంటే ఇక్కడ పార్కులు, పిల్లలది play ground, Children's play ground area ఇవన్నీ.
okay. ఇది పార్క్ ఏరియా కదా మేడం?
ఇటువైపుదండి, ఇది పార్క్ వస్తుంది. ఇది పెద్ద పార్క్ వస్తుంది.
ఇది పార్క్ వస్తుంది మొత్తం. ఓకే.
వెంచర్ మొత్తానికి ఇది పెద్ద పార్క్.
పెద్ద పార్క్ వస్తుంది మనకు.
పెద్ద పార్క్. ఇప్పుడు చూడండి, మీకు మొత్తం క్లియర్ గా కనిపిస్తుంది కదా కాంపౌండ్ వాల్ మొత్తం. వెంచర్ అంతా కాంపౌండ్ మన మీకు అక్కడ స్టార్టింగ్ నుంచి మీకు కాంపౌండ్ వాల్ కట్టేసి రెడీగా ఉంది.
ఓకే.
కాబట్టి ఇదేంటంటే ఫుల్ సెక్యూర్డ్ అండి. ఇందులో ప్లాట్ కొనుక్కున్న వాళ్ళు ఆల్రెడీ చాలా హ్యాపీగా ఫీల్ ఆ కొనుక్కున్న వాళ్ళు కూడా వాళ్ళ ల్యాండ్, వాళ్ళ ప్లాట్ వరకు వాళ్ళు కాంపౌండ్ వాల్ కట్టుకున్నారు.
ఆల్రెడీ తీసుకున్నట్టున్నారు కదా మేడం?
కొంతమంది ఏమో బార్బుడ్ వైర్ ఫెన్సింగ్ పెట్టుకున్నారు.
ఓకే.
అది వాళ్ళ చాయిస్, వాళ్ళ ఇష్టము.
ఓకే.
సో టోటల్ వెంచర్ కి అయితే మనం ఇస్తున్నాం సెక్యూరిటీ కాంపౌండ్ వాల్ అనేది. ఇక్కడ దగ్గరలో అంటే ఇప్పుడు మనకి అక్కడ పిరమిడ్ మీకు కనిపిస్తుందా అంటే ఇక్కడ చాలా ఉమ్, ఇట్లా మనకి వైట్ కలర్ లో ఉంది చూడండి.
అవును, వైట్ కలర్ లో pyramid ఉంది, ఓకే.
మహేశ్వర మహా పిరమిడ్ అని చాలా ఫేమస్ ఇక్కడ.
ఓకే.
ఇంటర్నేషనల్ గా చాలా మంది, జనరల్ గా లోకల్ వాళ్ళు కానీ ఎవరైనా వచ్చి మెడిటేషన్ చేసుకుంటారు.
ఓకే.
చాలా పెద్ద మెడిటేషన్ సెంటర్ అంటారు. పిరమిడ్ చాలా ఫేమస్. ఇది మనకి దగ్గరలో ఉంటుంది.
ఓకే.
తర్వాత ఇక్కడ మీకు అన్ని ఇల్లులు కనిపిస్తున్నాయి కదండి, Houses అన్ని.
Okay. ఓకే.
కొంచెం చూసుకోండి, జూమ్ చేస్తే మీకు ఐడియా వస్తుంది. మొత్తం హౌసెస్ ఇదంతా మొత్తం ఆల్రెడీ ఇప్పుడు మన ప్రాజెక్ట్ వెంచర్ పక్కనే ఇల్లులు కట్టుకొని హౌస్ పీపుల్ ఉంటున్నారండి.
ఓకే.
దాదాపు ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ హౌసెస్ ఉన్నాయి ముచ్చర్ల విలేజ్ కానుకొని.
ఓకే. ముచ్చర్ల విలేజ్ ఇది మనకు.
అవునండి, ఇది ముచ్చర్ల విలేజ్ లో వస్తుంది, కందుకూరు మండలం కింద వస్తుంది.
ఓకే. Okay.
యాక్చువల్ గా ఏంటంటే ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీ అనేది ఒక యాభై ఆరు గ్రామాలతోటి కూడి ఒక సెవెన్ మండల్స్ లో ఉంది.
ఓకే.
దాంట్లో కందుకూరు మండలంలో ఇది వస్తుంది ముచ్చర్ల అనేది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మనకి ఇటు స్ట్రైట్ గా కొంచెం ముందుకెళ్తే హైవే నుంచి ఎదురుగా కొంచెం అటువైపు కనిపిస్తుంది మీకు కడ్తాల్ అనేది వస్తుందండి. సో కడ్తాల్కి ముందే మన ప్రాజెక్ట్ అనేది ఉంది.
Kadthal village. Okay. ఓకే.
దీంట్లో ఎక్స్ట్రా ఏంటంటే మనకు ఇటు శ్రీశైలం హైవే దగ్గరగా ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ తుక్కుగూడ ఉంది కదండి, తుక్కుగూడ మనం ఎగ్జిట్ ఫోర్టీన్ దిగొచ్చాం కదా, అక్కడ నుంచి ఇక్కడ ఇరవై నిమిషాల్లో మనం వచ్చేస్తాం ప్రాజెక్ట్ దగ్గరికి.
Okay. ఓకే. Okay.
కడ్తాల్కి మనకు జస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్ లో కడ్తాల్ వెళ్ళిపోతాము. ప్లస్ ఇక్కడ కందుకూరు దాటి వచ్చాం కదా, అది ఒక టెన్ మినిట్స్ లో వెళ్ళిపోతాం. అంటే ఇంకోటి ఏంటంటే అక్కడ మీరు కొత్తూరు జంక్షన్ దగ్గర మీరు అక్కడ నేను చెప్పాను కదా టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ వస్తుందని, అటు నుంచి మనకు వెళ్తే కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మనకి సాగర్ హైవే కనెక్టివిటీ వస్తుందండి.
Okay. ఓకే. ఓకే. అంటే మనకు సిటీకి మొత్తం ఇటు సిటీస్ కి మొత్తం కనెక్టివిటీ ఉంటుంది.
ఇప్పుడు సాగర్ హైవేకి అంటే ఏం లేదండి, ఇప్పుడు మనం ఉన్న ప్రాజెక్ట్ కి చుట్టూరు మీకు అన్ని రకాల డెవలప్మెంట్స్ ఉండేటువంటి అన్ని రకాల ఆఫీసులు కానీ తర్వాత అన్ని రకాల యూనిట్స్ వస్తున్నాయి. ఇప్పుడు మనకి ఇటువైపు కొంగరకలాన్ దగ్గర ఫాక్స్కాన్ ఉంది కదా, Apple Phone manufacturing unit ఉంది అక్కడ, అది కూడా త్వరలో అంతా రెడీ అయిపోయింది.
Okay. Okay. ఓకే. ఓకే.
సో మనకు ఈ ఐపాడ్స్ తర్వాత మ్యాక్ బుక్స్ రెడీ తయారవుతాయి అక్కడ manufacturing, iPhone కి సంబంధించినవన్నీ.
iPhone mobiles తయారవుతాయి. ఓకే.
అదొకటి మనకి ఇక్కడ ప్రత్యేకము. ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ మనకి చూస్తే ఇప్పుడు మన project compound walls out side నుంచి మనకి ఫ్యూచర్ సిటీతో పాటు దాని పక్కన మళ్ళీ మనకు international cricket stadium sports hub ఒకటి వస్తుంది.
ఓకే. ఓకే.
తర్వాత ఇంకోటి ఇక్కడ హెల్త్ హబ్ హెల్త్ హబ్ అంటారు. అంటే Pharma ఏదైతే ఉందో ఆ ఫార్మాలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్స్, తర్వాత మెడికల్ గా డెవలప్ చేసే దానికి ఇంటర్నేషనల్ లెవెల్లో హెల్త్ కి సంబంధించింది టూరిజం హబ్ కూడా హెల్త్ టూరిజం లాగా చేస్తున్నారు.
Okay. ఓకే.
సో దీంట్లో ఏంటంటే టోటల్ లైఫ్ సైన్సెస్ హబ్ అంటారు.
ఓకే.
టోటల్ గా ఏంటంటే
అంటే మనకు IT companies, factories ఇట్లా ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ అన్ని మన చుట్టుపక్కల దగ్గరలో ఉన్నాయి అన్నమాట.
అంటే ఇక్కడ ఉండేవన్నీ కూడా అండి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీగా ఉండేవే ఉంటాయి. ఎందుకంటే ఇది టోటల్ మనకి ఈ శ్రీశైలం హైవేలో బ్యూటీ ఏంటంటే టోటల్ ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఉంటాయి ఇక్కడ.
Okay. ఓకే.
ఇక్కడ ఎలాంటి పొల్యూషన్ కానీ ఇట్లా ఇండస్ట్రీస్ పొగొచ్చే ఇండస్ట్రీస్ ఇక్కడ ఏవి ఉండవు.
ఓకే.
టోటల్ మనకు ఆఫీస్ సెక్టారు, సర్వీస్ సెక్టారే ఇక్కడ ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ టోటల్ గా ఏదొచ్చినా కూడా స్టూడెంట్స్ కానీ తర్వాత ఇది మనకు టూరిజం సంబంధించినవి ఇలాంటివన్నీ వస్తాయి. సో అందువల్ల ఏంటంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టారనుకోండి ఒక ఐదేళ్లలో మనం ఎక్కువ డబ్బుని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మనం పెట్టిన పెట్టుబడికి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది ఇక్కడ పెట్టినప్పుడు.
Okay. ఒకసారి చూద్దాం మేడం, మనకు అసలు ఎట్లా ఉంటుంది ఈ ప్లేస్, ఎలా ఉంటుంది, ఏమేమి ఉంటుంది ఒకసారి చూద్దాం మేడం.
ఓకే అండి, డెఫినెట్లీ చూద్దాము.
ఈ ఈ ఏరియా ఏంటి మేడం మనకు?
ఈ ఏరియా మనకు ఇది సెంటర్ అండి. ప్రాజెక్ట్ లో టోటల్ సెంటర్ పాయింట్ లో ఉన్నాం మనం.
ప్రాజెక్ట్
అంటే ఇప్పుడు అక్కడ ఎంట్రన్స్ వచ్చింది కదా స్టార్టింగ్ లో, అది మనకు అక్కడ నుంచి ఇక్కడ వరకు సిక్స్టీ ఫీట్ రోడ్స్.
ఓకే. ఇక్కడ టెంపుల్ లాగా ఉంది, అది ఎంట్రన్స్ కదా మేడం?
ఆ టెంపుల్ పక్కన గేట్ వచ్చింది కదా, అది ఎంట్రన్స్ పాయింట్.
ఓకే, ఎంట్రన్స్ పాయింట్ మనకు. Okay ఓకే
ఇది మొత్తం సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఈ వెంచర్ లో సెంటర్ లో ఈ గౌతమ్ బుద్ధుడిది పెట్టాం మనం.
ఓకే
సో మధ్యలో ఇప్పుడు ఇటు కూడా సిక్స్టీ ఫీట్ రోడ్స్ వస్తున్నాయి చూడండి.
మొత్తం four sides sixty four roads వచ్చినాయి మనకు.
Four sides sixty feet roads పెట్టాము.
ఓకే
సో బాగుంటుంది కదా, ఎందుకంటే రేపు అదంత పెద్ద గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి వెహికల్స్ ఉంటాయి, ప్రాబ్లం రాకుండా ఇన్ ఒకటి అవుట్ ఒకటి అలా ఉంటుంది, బాగుంటుందని చెప్పి ఇలా చేసాము.
okay ఓకే ఓకే సెంటర్ పాయింట్ మనకు.
ఆ ఇది సెంటర్ అండి. ఇప్పుడు వెంచర్ ఇటు సగం ఉంది, అటు సగం ఉంది, మధ్యలో ఉంది గౌతమ్ బుద్ధుడు.
సూపర్ సూపర్ ఉంది మేడం. ఓకే, ఇది మొత్తం మన్- మొత్తం మన వెంచరేనా మేడం?
ఆ అంత మంది అండి, అంత టోటల్ హండ్రెడ్ ఏకర్స్ ఇది.
ఓకే, హండ్రెడ్ ఎకర్స్ మొత్తం. Okay, super.
So మనం ఇక్కడ ప్లాంటేషన్ కూడా వదిలిపెట్టాం ల్యాండ్, గ్రీనరీ కావాలి కదా.
ఓకే
సో ఇంకా పార్క్స్ ఉంటాయి, ఎవెన్యూ ప్లాంటేషన్ చేసుకోవచ్చు.
okay
తర్వాత ఇక్కడ చూడండి డ్రైనేజ్ కూడా మనం ఇక్కడ చేయించేస్తాము.
డ్రైనేజ్ సిస్టమ్ మనకు అండర్ డ్రైనేజ్.
ఆ డ్రైనేజ్ అక్కడ చూడండి బ్లూ లైన్ పైప్ లైన్ ఉంది, వాటర్ పైప్ లైన్.
ఇది వాటర్ పైప్ లైన్ కదా మేడం?
అవునండి, ఇది water pipe line.
Okay okay
So ఇక్కడ వాటర్ పైప్ లైన్ మీకు కనిపిస్తుంది, ఇక్కడ వస్తుంది చూడండి. సో మనకి ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసేసాము, వాటర్ పైప్ లైన్ కూడా అయిపోయింది.
okay ఓకే
చూడండి మనకి అక్కడ కూడా డ్రైనేజ్ సిస్టమ్ అంటే మనకు ఆల్రెడీ ఇదంతా రెడీ చేసేసామండి.
రెడీ చేసి ఉంది మనకు. జస్ట్ మనకు ప్లాట్స్
ఆ, ఇప్పుడు మనకి ఇక్కడ పక్కనే చూడండి హౌసెస్ కనిపిస్తున్నాయి కదా. సో మనం ఇక్కడ ఎవరైనా సరే ఒకరు కట్టుకున్నారంటే ఇంకా అందరూ కట్టుకొని ఉండడానికి ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది మనకు. ఓకే
ఆ ఇప్పుడు అదే మీకు ఇంత దగ్గరలో హౌసెస్ లేవనుకోండి, ఇది ఎప్పటికో డెవలప్ అవుతుంది.
ఓకే
కానీ ఇది ఆల్రెడీ హౌసెస్ ఉన్న చోట మనము ఉన్నాం కాబట్టి ఇక్కడ ఇది యాక్చువల్ గా ప్రీమియం villa plots అండి.
ఓకే ఓకే
ఇందులో కొంతమంది విల్లాస్ కట్టుకునే ప్రపోజల్ లో ఉన్నారు.
ఓకే
సో విల్లాస్ కనుక కట్టుకుంటే ఇంకా దీని ల్యాండ్ కాస్ట్ ఇంకా పెరిగిపోతుంది, ఎందుకంటే లివింగ్ అనేది స్టార్ట్ అయింది అనుకోండి.
ఇంకా పెరిగిపోతుంది మనకు. ఓకే, అంటే మనకు ఎన్ని గజాల నుంచి స్టార్టింగ్ అన్నారు మీరు?
సో నీడ్ ఇక్కడ సరౌండింగ్ నూట అరవై ఏడు గజాలు, నూట ఎనభై అలా మనకి two hundred five hundred thousand వరకు ఉన్నాయండి.
ఓకే
థౌజండ్. మళ్ళీ ఇంకా ఇంటర్నల్ రోడ్స్ వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి, thirty three feet roads అనేవి ఉన్నాయి.
okay ఓకే హౌసింగ్ లోన్ కూడా మనకు ఇస్తున్నారు, మనకు రెడీ చేస్తారు మనకు.
ఆ బ్యాంక్ లోన్ మేము రెడీ చేస్తాము, క్యాష్ తో కూడా కొనుక్కోవచ్చు.
ఓకే,
మనకి రిజిస్ట్రేషన్ కూడా ఇమీడియట్ గా మనం చేయించేస్తాము.
ఇమ్మీడియట్గా ఉంటుంది మనకు registration.
ఆ ఇమీడియట్ గా పేమెంట్ కంప్లీట్ అయితే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసేస్తాము.
Super ma'am, super.
మీకు చూడండి ఇక్కడ నంబర్స్ ఉన్నాయి కదా, ప్లాట్ నెంబర్లు కనిపిస్తున్నాయి కదా, ఎల్లో కలర్ లో కనిపిస్తున్నాయి కదా.
ఓకే ఓకే
ఆల్రెడీ మనం ప్లాటింగ్ నెంబరింగ్ చేసేసాము. ఇందులో ప్లాట్స్ కూడా చాలా వరకు మనం అమ్మేసాము, ఇంకా లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే
సో ఎవరైనా సరే కావాలి అనుకుంటే మంచి ప్లాట్స్ ఇవన్నీ కాల్ చేస్తే ఖచ్చితంగా మంచి ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఫ్యూచర్ కూడా బాగుంటుంది మనకు, ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ కూడా చాలా
ఫ్యూచర్ బాగుంటుంది. ఫ్యూచర్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది మెయిన్ అండి, మనకు ఎయిర్పోర్ట్ ఉంది కదా, రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్, అక్కడ నుంచి ఇక్కడికి just twenty five thirty minutes లో మనం ఇక్కడ ఉంటాం.
ఓకే
ఇంకోటి, ఇప్పుడు గవర్నమెంట్ మనకి ఫ్యూచర్ సిటీ, ఇప్పుడు దీని పక్క నుంచి ఫ్యూచర్ సిటీ ఉంది కదా, దాన్ని ఆనుకునే మనం ఉన్నాం.
ఓకే
సో ఆ, మనకి రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి డైరెక్ట్ మెట్రో రైల్ కనెక్టివిటీ ఇస్తుంది.
ఓకే
ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనకి ఇప్పుడు కడ్తాల్ దాటి అమంగల్ వరకు వెళ్తుంది కదా triple R.
Okay
so triple R నుంచి ఇప్పుడు మనం తుక్కుగూడ ఓఆర్ఆర్ ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్స్ అనేది రెడీ అవుతుంది.
రెడీ అవుతున్నాయి, ఓకే.
ఫ్యూచర్ లో.
ఓకే
అది చాలా త్రీ థర్టీ ఫీట్ రోడ్స్ వస్తున్నాయి.
ఓకే
ప్లస్ మధ్యలో ఏంటంటే రేడియల్ రోడ్స్ కూడా రెడీ చేస్తున్నారు.
Radial roads.
Radial roads అంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా కనెక్టివిటీస్ పెంచేటువంటివి radial roads.
Okay
so total గా మనం ఏంటంటే సెంటర్ ఆఫ్ the future సిటీలో ఉన్నాం.
ఓకే
నిజం చెప్పాలంటే మనకి ఓఆర్ఆర్ నుంచి ట్రిపుల్ ఆర్ కి మధ్యలో ఉన్నాము.
ఓకే
దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఫ్యూచర్ అంతా ఓఆర్ఆర్ నుంచి ట్రిపుల్ ఆర్ మధ్యలోనే ఉంటుంది.
ఓకే
ఆ చాలా ఉమ్, అంటే మంచి జోన్ లో మనం ఉన్నట్లు నిజం చెప్పాలి.
ఇప్పుడు మనకు డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే మిమ్మల్ని కలవచ్చు, ఆఫీస్కి వచ్చి, లేకపోతే కాల్ అయినా చేయొచ్చు.
ఆ, మీకు ఇంకా ఇంకా నేను ఎందుకంటే వీడియోలో అన్ని విషయాలు కూడా మీకు ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెప్పాలంటే టైం సరిపోదు కదా.
ఓకే
సో నాకు కాల్ చేసి మీరు వచ్చి ప్రాజెక్ట్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నేను ఆఫీస్ లో అవైలబుల్ ఉంటాను.
ఓకే
సైట్ విజిట్ కూడా మనము ఏర్పాటు చేస్తాము.
ఓకే
కస్టమర్ కి సైట్ విజిట్ వెహికల్ ప్రొవైడ్ చేస్తాము.
ఓకే
సో మీకు నచ్చిందంటే చక్కగా ప్లాట్ బుక్ చేసుకోవచ్చు.
ఓకే
లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి.
ఓకే
కొంచెం టోకెన్ అమౌంట్ తోటి మీరు వచ్చి ప్లాట్ బుక్ చేసుకుంటే మిగతా ప్రాసెస్ అంతా కూడా మీరు లోన్ ప్రాసెస్ అంతా మనమే చేస్తామండి.
Okay ma'am.
Friends, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నేను ఒక మంచి వీడియోతో వస్తాను. Bye bye.